భీమిలి madhurawada కొమ్మాది చైతన్య కళాశాల వద్ద ఉద్రిక్తత నెలకొంది. కొద్ది రోజుల క్రితం మృతి చెందిన రమ్యశ్రీకి న్యాయం చేయాలంటూ చైతన్య కళాశాల బయట ఆందోళన చేపట్టారు. ఏబీవీపీ మరియు హెచ్ఆర్సీ సభ్యులు we want justice అంటూ నినాదాలు చేస్తున్నారు. నిందితులను వెంటనే శిక్షించాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
యాజమాన్యం వెంటనే, యాజమాన్యం వెంటనే, యాజమాన్యం వెంటనే, యాజమాన్యం వెంటనే, justice for
Chaitanya College ఒక ఇన్సిడెంట్ జరిగింది. అందులో భాగంగా section 305, 354A and C and 506 IPC కింద మరియు సెక్షన్ 12 and 11 to 12 కింద పోక్సో కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మరియు అందులో సెక్షన్ 4 read with 7 clause 2 ప్రకారం ప్రొహిబిషన్ ఆఫ్ ర్యాగింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేశాము. దర్యాప్తు చేస్తున్నాము. టెక్నికల్ ఎవిడెన్స్ కూడా సంపాదిస్తున్నాము. దాని ప్రకారము చట్టపరమైన చర్యలన్నీ కూడా ఎవరైతే బాధ్యులు ఉన్నారో అందరి మీద కూడా ఖచ్చితంగా తీసుకుంటామండి.
దారల రాజు గండికోట. నేను రూపశ్రీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ పెద్ద అబ్బాయిని. మాకు అంటే మా పెదనాన్నగారికి ఫోన్ చేసి college management 9:30 ఆ టైం అప్పుడు ఫోన్ చేసి చెప్పారండి, మీ అమ్మాయి కనిపించట్లేదు, కాలేజ్ కూడా రాలేదు, హాస్టల్ దగ్గర కూడా లేదు, మీ రిలేటివ్స్ ఏమన్నా ఇంటికి వచ్చిందేమో చెక్ చేయండి అని అలా అడిగారండి. అప్పుడు మేము కంగారు పడి మీ హాస్టల్ మేనేజ్మెంట్ అది సరిగ్గా లేదేంటండి, మీ పర్మిషన్ లేకుండా ఎలా వెళ్తుంది అని చెప్పి వార్డెన్తో కూడా మాట్లాడామండి. ఆవిడ ఏం చెప్పారంటే మాట్లాడుతూ ఒక స్టడీ హాల్లో ఉన్న మేడం అంటండి. ఆవిడ మాట్లాడుతూ నేను స్టడీ హాల్స్కి వస్తానండి, సో ఇప్పుడు ఆ అమ్మాయి రాలేదు కాబట్టి మాకు తెలిసింది ఆ అమ్మాయి లేదని, సో దాన్ని బట్టి నేను చెప్పానని అన్నదండి. ఇంకా మాకు మా చెల్లి నుంచి అయితే మెసేజ్లు 12:57 ఆ టైంకి వచ్చేయండి. అందులో మెసేజ్ చేసిన దాంట్లో మా చెల్లి ఏమని చెప్పిందంటే, అన్నయ్య నాకు ఈ కాలేజ్ అసలు చాలా కాలేజీలో ఉండడానికి నాకు ఇబ్బందిగా ఉన్నది అన్నయ్య, నేను సెక్సువల్ హెరాస్మెంట్ గురయ్యాను కాలేజ్లోని, చాలా స్టూడెంట్స్ ఇన్వాల్వ్, కొంతమంది స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, మీరు అడగొచ్చు నన్ను, ఒకవేళ స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయితే వెళ్ళి ఫ్యాకల్టీకి ఇన్ఫార్మ్ చేయొచ్చు కదని, కాకపోతే ఆ ఫ్యాకల్టీ కూడా ఉంటే నేను ఏం చేయను అన్నయ్య అని అది అడిగిందండి మా చెల్లి. అసలు తనున్న అంటే తన వయసుకి తను ఉన్నదానికి తను సూసైడ్ చేసుకున్న ముందు తను మెన్షన్ చేసింది ఏంటంటే, నేను ఇలాగ ఎందుకు చేస్తున్నానంటే దీనివల్ల అయినా ఈ విషయం బయటకు వచ్చి మిగతా అమ్మాయిలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి న్యాయం జరగాలని నేను ఎలా చేస్తానన్నయ్య అని అంత స్ట్రాంగ్ స్టెప్ తీసుకున్నదండి ఇలా సూసైడ్ చేయడానికి. అది మాకు తెలిసింది 1:30 2 ఆ టైం అప్పుడు తెలిసిందండి. మాకు కాల్ చేసి మా పెదనాన్నగారు కాల్ చేసి ఇలా మీ అమ్మాయి చనిపోయిందంట అని చెప్పారండి. అప్పటికే మా వాళ్ళందరూ మేము దూరంగా ఉంటామండి, నర్సీపట్నం ప్రాంతం అది. అసలు అమ్మాయిని దూరం పట్టి చదివించడం కూడా ఇదే మొదటిసారి అండి మా ఊర్లో. ఇంత దూరం వచ్చి అమ్మాయి బాగా చదువుద్ది కదా అని చెప్పి ఇక్కడ సీట్ రావడం వల్ల ఇక్కడ జాయిన్ చేసామండి. వీళ్ళేమో కేవలం వీళ్ళ నెగ్లిజెన్స్ వల్ల 9:30కి కనిపించలేదని చెప్పారండి. మార్నింగ్ నుంచి కనిపించిన అమ్మాయి 9:30కి మాకు ఇన్ఫార్మ్ చేసి 9:30కి 1:30కి ఆవిడ చనిపోవడం జరిగిందండి. కాకపోతే ఈ 4 అవర్స్ వాళ్ళు తను చనిపోక ముందే సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసి ఉంటే అసలు కాలేజీలోనే ఉన్న హాస్టల్లోనే ఉన్నట్టు తెలిసేదండి, ఇంతవరకు జరిగేది కూడా కాదండి. వాళ్ళు ఇంకా ఇన్ రిటర్న్ మాట్లాడుతూ తను డిప్రెషన్లో ఉంటుంది, ఎప్పుడు లోన్లీగా ఉంటుంది, అందుకే చనిపోయింది.
బాగా చదివే అమ్మాయి కాబట్టి మేము చదివిస్తాం, సీట్ ఇమ్మని పిలిచి మేము ఇంత దూరం జాయిన్ చేసుకోలేమండి అని చెప్పినా మీ అమ్మాయికి ఏమవుతుందో ఫుల్ గ్యారంటీ మాది, 3 సంవత్సరాలు చదివితే పక్కా మేము 35,000 అన్న జాబ్ వచ్చేటట్టు చేస్తాం. పేద కుటుంబం అంటున్నారు కదా, ముగ్గురు కూతుర్లు అంటున్నావు కదా, నీ కూతురికి జాబ్ వస్తుంది కరెక్ట్గానా, ఇక్కడ జాయిన్ చేయమని పదే పదే ఎందుకు అడిగినట్టండి. ఆ రోజు నేను జాయిన్ చేయలేను, నాకు దూరం పల్లెటూరు ఇక్కడ రానేనంటే పదే పదే అడిగే రాయాల. మీ అమ్మాయికి ఫుల్ గ్యారంటీ మాది, బంగారంలో మీ అమ్మాయిని చదివించి బంగారంలో చేస్తామన్నారు. మరి అలాంటి వాళ్ళు ఇవాళ చచ్చిపోయినప్పుడు ఎందుకు ఫోన్ చేయాలా? పొద్దున్న కరెంట్ పొద్దున్న నుంచి కనపడపోతే పొద్దున్న నాకు ఎందుకు ఫోన్ చేయకపోవాలా? ఎందుకు చేయకపోవాలండి? పొద్దున ఎందుకు ఉదయం నుంచి కనపడలేదు, మధ్యాహ్నం లంచ్కి కనపడలేదు, టిఫిన్కి కనపడలేదు, సాయంత్రం భోజనానికి కనపడలేనప్పుడు రాత్రి 10:30కి ఎందుకు ఫోన్ చేయాలండి నాకు? అప్పటి వరకు వీళ్ళు ఏం చేస్తున్నట్టు, వీళ్ళు ఏం చేస్తున్నట్టు వాళ్ళు ఇప్పుడు అది ఇలా సమాధానం చెప్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారండి వాళ్ళు ఇప్పుడు వరకు ఏం చేస్తున్నారండి మరి? అదే.
మంత్ బ్యాక్ మనం ఫోన్ చేస్తే పని చూసుకొని వస్తామని అన్నారు. టైం చూసుకొని వస్తామని చెప్పారు. అని పని అయిన తర్వాత టైం చూసుకొని వస్తామని చెప్పారు. అది అయిన తర్వాత అమ్మాయి అనేది ఈ మధ్య రోజుల్లోన కౌన్సిలింగ్ చేశాము. కౌన్సిలింగ్ చేసినప్పుడు అడిగాను నేను, ఏమ్మా నువ్వు భయపడుతున్నావా ఏంటో, కొన్ని ఎగ్జామ్స్ నువ్వు రాయట్లేదు అంటే, సార్ కొంచెం నాకు అండర్స్టాండింగ్ ప్రాబ్లం వస్తుంది అంటే, అలా కాదమ్మా, అండర్స్టాండింగ్ ప్రాబ్లం అయితే మీ టీచర్ని అడుగు, వాళ్ళు అప్డేట్ చేస్తారు, ఒకవేళ వాళ్ళు అప్డేట్ చేయకపోతే నాకు చెప్పమ్మా నన్ను. అలాగే సార్ చేస్తానని అలా తీసుకుంటూ ఒక 1 అవర్ కూడా మాట్లాడి పంపించాను. అలాగే ఒక 1 వీక్ గ్యాప్లోన పెద్దగా మనకి రెస్పాన్స్ కనిపించలేదు. తర్వాత లేదు సార్ నేను కష్టపడుతున్నాను చదువుతున్నాను కానీ నాకు గుర్తుండట్లేదు సార్, ప్రజెంట్ చేయలేకపోతున్నాను అన్నాను. అలా కాదమ్మా ప్రాక్టీస్ చేయు, ప్రాక్టీస్ చేస్తే ఇంప్రూవ్ అయిపోతుంది, పెద్ద ఇబ్బంది ఏం కాదు అని చెప్పాం. అయితే ఏంటంటే అమ్మాయి కొంచెం ఎక్కువగా ఏదైనా ఆ వారం రోజుల్లోన ఏదో ఒక రోజు 2 రోజులు, వారానికి 1-2 సార్లు మ్యాక్సిమం అమ్మాయి హాస్టల్లో ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు. అదర్ ఇబ్బందులు ఏమీ లేవు. ఎందుకంటారా క్లాసులోనే ఎవరితోనూ అమ్మాయి గొడవ పడదు, ఎవరితోని పెద్దగా ఇంటరాక్ట్ అవ్వదు, ఈవెన్ టీచర్తో పాటు కూడా ఎప్పుడు ఎవరితోని ఇబ్బంది లేదు. అయిన తర్వాత ఆ క్లాస్కి వెళ్ళిన దానిలోన మేము 7 సబ్జెక్ట్స్ అనమాట. 7 సబ్జెక్టులోన 5 ఉమెన్ ఫ్యాకల్టీ, 2 జెంట్ ఫ్యాకల్టీ, అందులో నేను ఒకడును, ఇంకొక ఆయన డ్రాయింగ్ ఆయన. ఇది జెంట్ ఫ్యాకల్టీ. అంటే అమ్మాయికి ఆల్మోస్ట్ జెంట్ ఫ్యాకల్టీతో ఇంటరాక్షన్ అనేది చాలా తక్కువ. ఎందుకంటే డ్రాయింగ్ అనేది వారానికి ఒకసారి ఉంటుంది. దాని తర్వాత నేనేది వారానికి 4 సార్లు వెళ్తాను క్లాసులోన. అయిన తర్వాత అమ్మాయికి ఇంటరాక్షన్ అనేది పెద్దగా ఎవరితోని జెంట్ ఫ్యాకల్టీ కూడా ఉండదు. ఆ ఉద్దేశంలోన నేను అనేది ఏంటంటే ఆ అమ్మాయి అనేది ఫ్యాకల్టీ కారణంగా ఇలాంటి ఇబ్బంది అనేది.